నమస్తే, welcome to Avani news. మనం ఇక్కడ ఉంది సిద్దిపేటలోని శ్రీనివాస్ నగర్ కాలనీ. ఇక్కడనైతే మొత్తం ఇల్లులు మునిగి నీళ్ళైతే మొత్తం మునిగింది. ఇక్కడ స్కూళ్ళు అన్నీ మునిగిపోయి ఉన్నాయి. ఈ విషయంపై శ్రీనివాస్ నగర్ కౌన్సిలర్ అత్తర్ పటేల్ అడిగి మరింత తెలుసుకుందాం.
నిన్న కురిసిన వర్షానికి నర్సాపురం చెరువు నిండి ఇది ముప్పై ఐదు సంవత్సరాల వచ్చిన వర్షము ఇవాళ కురిసినందుకు మొత్తం నర్సాపురం చెరువు నర్సాపురం కట్ట దిగి నీళ్లు పోతూ ఉన్నాయి. కొంచెం ఆడాడ ఇబ్బంది ఉంటే క్లియర్ చేసి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ అందరు కలిసి కమిషనర్ గారు వచ్చి క్లియర్ చేయంగా మొత్తం కొంచెం క్లియర్ అయిపోయింది. ఒక అర్ధ గంట అయితే మొత్తం వర్షం నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి ఎక్కడెక్కడ, ఇబ్బంది ఏం పడకూడదు. ఎవరు ఇళ్ళలో ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నీళ్ళతో ఏం ఇబ్బంది ఏం లేదు, పరిశాన్ ఏం కాకుర్రి. బ్రిడ్జ్ మీద ఇప్పుడు క్లియర్ అయిపోయింది. అప్పటి నుంచి మున్సిపల్ సిబ్బంది జేసీబీ తీసుకొచ్చి క్లియర్ చేయించి ఒక అర్ధ గంట గంట పడుతుంది. గంట అయినాక మొత్తం క్లియర్ అయిపోతుంది.